నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇండియా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడేందుకు కువైట్ ఇండియా మధ్య ఒక ఒప్పందం కుదిరిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గారు మరియు కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా అలీ గారు ఇద్దరు విదేశాంగ మంత్రుల స్థాయిలో జాయింట్ కమిషన్ ఫర్ కోఆపరేషన్ జేసీసీని ఏర్పాటు చేసేందుకు అవగాహన ఒప్పందం పైన ఇద్దరు మంత్రులు సంతకం చేశారు. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పత్రికా ప్రకటన ప్రకారం ఈ యొక్క ఒప్పందం వాణిజ్యం, పెట్టుబడి, విద్య, సాంకేతికత, వ్యవసాయం, భద్రత మరియు సాంస్కృతిక సహా అనేక రంగాలలో కొత్త జాయింట్ వర్కింగ్ గ్రూపుల ఏర్పాటును వివరిస్తూ ఉందని చెప్పి, మరియు ఈ బృందాలను సమీక్షించడానికి జేసీసీ క్రింద ఇవి పనిచేస్తాయని చెప్పి, రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను కూడా ఈ యొక్క కమిటీ పర్యవేక్షిస్తుందని చెప్పి, హైడ్రోకార్బన్లు మరియు ఆరోగ్యం మరియు కౌన్సులర్ విషయాలలో ఇప్పటికే ఉన్న వర్కింగ్ గ్రూపులను కూడా జేసీసీ పర్యవేక్షిస్తూ ఉందని చెప్పి, అలాగే ఇండియా మరియు కువైట్ మధ్య ఇది కీలకమైన ఒప్పందమని చెప్పేసి ఇరు దేశాల మంత్రులు తెలియజేశారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్ లో పది లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. వారి గురించి ఏదైనా చర్చించి ఉంటే బాగుండేది. అలాగే పది లక్షల మంది భారతీయులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. జీతాల సమస్యలు కానీ, పనికి సంబంధించి కానీ, అకామా లేక పనులు లేక చాలా మంది బయట పనిచేస్తూ ఉన్నారు. అటువంటి వారి గురించి చర్చించి ఉంటే బాగుండేది. పది లక్షల మంది భారతీయుల వల్లే కువైట్ మరియు ఇండియా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడుతూ ఉన్నాయి. వారిని విస్మరించడం చాలా బాధ వేసింది. మరి రాబోయే రోజుల్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్ లో పర్యటిస్తూ ఉన్న నేపథ్యంలో పది లక్షల మంది భారతీయులను ఉద్దేశించి ఆయన మాట్లాడనున్నట్లు తెలుస్తూ ఉంది. ఆయన ఏం మాట్లాడతారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.